గో సంరక్షణ కార్యక్రమం నిర్వహించిన కాకినాడ జిల్లా భారతీయ ధర్మ పరిషత్ అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి. సేవారత్న అవార్డు గ్రహీత భారతీయ ధర్మ పరిషత్ కాకినాడ జిల్లా అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో రథసప్తమి మహాపర్వదినం సందర్భంగా పెద్దాపురం పాండవుల మెట్టపై వెలసియున్న శ్రీ సూర్యనారాయణ స్వామివారి ఆలయం కొండ దిగువన నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో గో సంరక్షణ కార్యక్రమం నిర్వహించారు. పులిహోర, మంచినీళ్లు, మజ్జిగ సుమారు 5,000 మందికి పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ గోమాత ప్రాముఖ్యత తెలియజేస్తూ గోవును భారతీయుల జాతీయ సంపద అని, గోమాతను మనం అందరం కాపాడుకోవాలని, కేంద్ర ప్రభుత్వం తక్షణమే గోమాతను జాతీయ జంతువుగా పరిగణిస్తూ సంపూర్ణ గోవధ నిషేధించాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం గోవుని రాష్ట్ర జంతువుగా ప్రకటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భారతీయ ధర్మ పరిషత్ సభ్యులు, సేవాదళ్ సభ్యులు 200 మందికి పైగా పాల్గొన్నారు. హిందువులు అందరూ ధర్మ మార్గంలో నడుస్తూ, ధర్మం పాటిస్తూ గోవులను రక్షించి గోవులను పోషించాలని నాగేంద్ర చౌదరి తెలియజేశారు.
గోవధ నిషేధించి కేంద్రం కూడా మన గోవుని జాతీయ జంతువు కింద పరిగణించాలని చెప్పేసి ఈ రోజు గోమాతను తీసుకొచ్చి గోమాతని ఇక్కడ ప్రదర్శన చేసి ఆ భక్తులందరికీ గోమాత యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టి దీని ద్వారా ప్రసాద విక్రయణ కార్యక్రమం చేపడుతున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మన హిందూ ధర్మం ప్రకారంగా, హిందూ సాంప్రదాయ ప్రకారంగా ప్రతి ఒక్కరు గోవుని పూజించాలి, గోవుని పోషించాలని కార్యక్రమంతో ఈ రోజు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అలాగే కబేళాలకు వెళ్లి గోవుల్ని హిందువులందరూ అడ్డుకోవాలని చెప్పేసి ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మన తిరుమల తిరుపతి దేవస్థానం వారు తక్షణమే గోశాలను నిర్మించి, ప్రతి జిల్లాకి గోశాలను నిర్మించి, ఆ గోశాల నుంచి వచ్చిన స్వచ్ఛమైన నేతితో శ్రీవారికి లడ్డూ ప్రసాదం సమర్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు కూడా మేము ఈ సందర్భంగా భారతీయ ధర్మ పరిషత్ కాకినాడ జిల్లా ద్వారా తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రోజు తెల్లవారుజాము నుంచి వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శనం చేసుకుని కిందకు రాగానే గోమాతను దర్శనం చేసుకుని మా తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళటం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడికి భక్తులు సుమారుగా 20,000 మంది దాకా వస్తారని తెలిసింది. మేము అందులో భాగంగా మేము ఒక 5,000 మందికి పైగా ప్రసాదాలు తయారు చేసి ఈ రోజు తీసుకొచ్చి ప్రసాదాలు విక్రయణ చేయడం జరుగుతుంది.
వాదించు కలుషిత పర్యావరణం.
nagendra chowdary గారు, కాకినాడ జిల్లా అని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. భక్తులతో భక్త మహాశయులకు విజ్ఞప్తి.
కార్యక్రమం జరిపించాలి. పోలీసు వారికి
లక్ష్మీ నరసింహ 14 లోకములన్నీ మ్రొక్కు జ్వాలా.
చూడాలి, ట్రాఫిక్ అంతరాయం కలెక్ట్కి వెళ్ళాలి. పోలీసు వారికి సహకరించి కార్యక్రమాన్ని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. అలాగే మరి గోమాతను తీసుకొచ్చి మరి అక్కడ గోమాతను ప్రదర్శించారు. అలాగే గోమాత చుట్టూ ప్రదక్షిణ చేసి గోమాత ప్రసాదాలు పంచిపెడుతూ ఉన్నారు. కావాలని చెప్పి మరి మరి కోరుకుంటూ ఉన్నాం భక్తులకు, భక్త మహాశయులకు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జిల్లా అధ్యక్షుడైనటువంటి శ్రీ పాలచర్ల నాగేంద్ర చౌదరి గారి ఆధ్వర్యంలో.